Hi అండి, welcome to Shreyanshi's kitchen. సింపుల్గా ఒకేసారి ఐదు ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఒక పరమాన్నము పులిహోర చేసుకున్న తర్వాత ఒక్క పిండికి మనం మినప్పప్పు నానబెట్టుకున్నట్టయితే దాంతో మనం మూడు రకాల పిండి వంటలు అనేది చేసుకోవచ్చు చాలా ఈజీగా అండ్ సింపుల్గా కూడా. ఒక్కసారి మనం పప్పు నైట్ చేసుకునే ముందు రోజు నైట్ నానబెట్టుకున్నామంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా ఒకేసారి ఒకే ప్యాన్ పైన మూడు రకాల వడలు అనేవి తయారు చేసుకోవచ్చు. సో మనకి సింపుల్గా అయిపోతుంది. వడలు, పెరుగు వడలు అండ్ అలాగే మినపగారెలు సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకు ఒక్క మినప్పిండి నానబెట్టుకుంటే సరిపోతుంది. సో మనకు హడావిడిగా ఎక్కువ చేసుకోకుండా ఇలా సింపుల్గా ఒక్కదాంతో ఈజీ ప్రాసెస్లో చేసుకున్నామంటే మనకి టెన్షన్ ఉండదు, ఈజీగా అయిపోతుంది. చాలా సులువుగా తొందరగా ఫినిష్ అవుతాయి. మనకి వంటలు ఎంత తొందరగా ఫినిష్ అయితే అంత తొందరగా పూజ కంప్లీట్ చేసుకుంటాం కదా. సో అలా నేను ఆ ఇంటెన్షన్తో ఇది ఒకటి రెసిపీ చేయడం జరిగిందండి. సో ఇలా సింపుల్గా మీరు పెరుగు వడలు, మినపగారెలు, వడలు, పులిహోర, పరమాన్నం చేసుకోండి. ఈ ఐదు ప్రసాదాలు చేసుకున్నారంటే మీకు త్వరగా పని అనేది ముగిసిపోతుంది. అండ్ అలాగే ఎక్కువ పిండి పట్టడము, రుబ్బడము అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవడము అలా హడావిడి ఏమి ఉండదండి. ఓపిక ఉంటే నైన్ అయినా చేసుకోవచ్చు, తొమ్మిది ప్రసాదాలు. కాకపోతే ఇలా సింపుల్గా ఐదు చేసుకునే వాళ్ళు, వీలవ్వని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోండి. ముందుగా పులిహోర చూద్దాం. పులిహోర హోస్ పులిహోర కోసం మనం ముందుగా చింతపండుని కడిగి బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. సో ఇంత క్వాంటిటీ అని ఏం లేదండి, నేను ఎక్కువనే చేస్తున్నాను. ఎందుకంటే మనం దాన్ని సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు పులిహోర చారుని. వన్స్ మనం చారు చేసి రెడీగా పెట్టుకున్నామంటే దాన్ని సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో చింతపండు నానబెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలు, పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పుని నానబెట్టుకున్నాను పోపు కోసం. నెక్స్ట్ చింతపండు గుజ్జుని తీయాలి. బాగా గట్టిగా పిసికేసి చింతపండు గుజ్జుని తీయండి. చిక్కటి గుజ్జును తీసుకోవాలండి. సో దానికోసం మీరు జల్లెడ అయినా, అంటే మనకి జాలిగంటె టై టైప్లో ఉంటుంది కదా, దాంతో కూడా పడబోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హ్యాండ్తోనే వేస్తున్నాను. సో అలవాటు అయితే మీరు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏమైనా చింతపండు ఉంటే చెక్ చేసి తీసేసుకోండి. క్వాంటిటీ వైజ్ చెప్పాలంటే చింతపండు వచ్చేసి నేను ఇక్కడ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. సో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని చేస్తున్నాను. ఇది స్టోర్ చేసుకోవడానికి యూస్ అవుతుంది. సో అలాగే మళ్ళీ ఒకసారి బాగా పిసికి కొద్దిగా వాటర్ వేసి బాగా పిసకండి. మంచిగా గుజ్జు వచ్చిన తర్వాత ఆ గుజ్జుని తీసేసి స్టవ్ పైన పెట్టి అందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, వన్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేసి మసలపెట్టండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. గ్యాస్ హై టు లో ఫ్లేమ్ చేస్తూ, హై టు మీడియం చేస్తూ కలుపుతూ మరగబెట్టండి. ఇది మనకి ఎక్కువసేపు మరగాల్సిన పని లేదండి. మనం చిక్కటి గుజ్జునే తీసుకున్నాం కాబట్టి ఒక మనకి ఒక పొంగు వచ్చి ఇలా ఉడుకుతున్న సమయంలో బంద్ చేసుకుంటే సరిపోతుంది. సో గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మనకి ఇలా ఉడికిందంటే గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అవ్వగానే జీలకర్ర అండ్ ఆవాలు వేయండి. One teaspoon one teaspoon జీలకర్ర ఆవాలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పల్లీలు వేసేయండి. సో అన్ని పల్లీలని వేసి అలాగే మనం నానబెట్టుకున్న హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇందులో అవన్నీ నిదానంగా వాటర్ లేకుండా తీస్తూ యాడ్ చేసుకోవాలి. సో అన్నింటినీ మనం మంచిగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని ఉడకబెట్టాం కాబట్టి మనకి ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. లేదంటే పల్లీలు పచ్చిగా ఉంటాయి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఎండుమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ కారానికి తగినట్టు వేసుకోండి. నేను తీసుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుకి నేనైతే ఇక్కడ ఒక పది పదిహేను ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కలిపేస్తున్నాను. సో ఎండుమిర్చి కరివేపాకు బాగా ఫ్రై చేయండి. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఈ టైంలో ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇంగువ అనేది ఆప్షనల్, బట్ వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక్క హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. ఆల్రెడీ మనం పసుపు వేసాము చారులో, సో చూసుకొని లైట్గా వేసి ఆ పోపుని మనం మరగబెట్టిన చింతపండులో వేసేసి కలిపేసుకోవడమే. చూడండి, చిక్కటి పులిహోర చారు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బాక్స్లో వేసి సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుంది, బయట పెట్టుకున్న త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ చిక్కటి పులిహోర చారును తీసుకొని నేనైతే ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రసాదానికి ఎంతైతే కావాలో, మన వాళ్ళు ఎంతైతే తింటారో దాన్ని బట్టి రైస్లోకి యాడ్ చేసుకోండి. నేను ఒక చిన్న చిన్న తట్టలు ఉంటాయి కదా, సో దాంట్లో రైస్ వేసి కలిపేస్తున్నాను. వేడి వేడి అన్నంలో కలిపేసుకోండి. అన్నం వేడిదైనా చల్లారిందైనా కానీ రైస్ మనకి పుల్లలు పుల్లలుగా ఉంటే పులిహోర అనేది బాగా కుదురుతుంది. సో పుల్లలు పుల్లలుగా ఉన్న రైస్లోకి మనం ఈ చింతపండు గుజ్జుని కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగా ఉంటుందండి, గుడిలో చేసినట్టే ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం పరమాన్నం చూద్దాం. పరమాన్నం కోసం ముందుగా ఒక హాఫ్ కప్ పెసరపప్పు వేసి దోరగా వేయించండి. పప్పు బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోండి. పప్పు వేగుతుంటే మనకు మంచి స్మెల్ వస్తుంది. అది వేగిన తర్వాత అందులోకి వాష్ చేసిన బియ్యాన్ని ఒక కప్పు యాడ్ చేసుకోండి. మంచిగా కడిగి బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటరు, ఒక కప్పు పాలని వేసి మంచిగా కలిపేసుకున్న తర్వాత దాన్ని ఉడకనియ్యండి. సో ఇది కుక్కర్లో చేసుకుంటే మనం మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చాక హాఫ్ విజిల్స్లోని గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసుకోవాలి. సో అదే మనం వండుకున్నట్టయితే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మీరు కుక్ చేసుకోండి. మనకి అన్నం అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఆ టైంలో కొంచెం మ్యాష్ చేసినట్టు అని తర్వాత అందులోకి ఒక టూ కప్స్ పాలని యాడ్ చేసుకోండి. సో వన్ కప్ మిస్ అయిందండి క్లిప్లో తీయడము. టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకోండి. టూ కప్స్ మిల్క్ యాడ్ చేసి మంచిగా కలిపేసి మనం మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడుకుతుంది. సో కొంచెం పాలు అనేవి ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు మీరు క్యాప్ పెట్టేసుకొని మంచిగా ఉడకబెట్టండి. ఇలా ఉడుకుతున్న టైంలో మనం బెల్లం తురుమును వేసుకోవాలి. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు రైస్కి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకొని మంచిగా కలిపేస్తున్నాను. సో మంచిగా మనం అన్నం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే మనకి అది పాలతో సహా బెల్లం కూడా కరిగిపోయి మంచిగా ఉడికిపోతుంది. మనకు అన్నం అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఆల్రెడీ సాఫ్ట్గానే కుక్ అయి ఉంటుంది, కానీ బెల్లంతో కూడా మంచిగా మిక్స్ అయిపోయి అంతా కలవాలి. అండ్ మనకి అన్నం కూడా చాలా జారుడుగా టెంపుల్లో లాగా టెంపుల్ స్టైల్ టేస్టీతో పరమాన్నం అనేది తయారవుతుందండి. మనం గ్యాస్ ఆఫ్ చేసినా కానీ మనకు పరమాన్నం అనేది జారుడుగానే ఉంటుంది. మనకు డే మొత్తం కూడా జారుడు కన్సిస్టెన్సీలోనే ఉంటుంది, అస్సలు గట్టి పడదు. సో బెల్లం అనేది మంచిగా ఉడికిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత మీరు చెక్ చేయొచ్చు, ఇక్కడ మనకి పప్పులు కనిపిస్తున్నాయి. మంచిగా బెల్లం కరిగిపోయింది. సో ఈ టైంలో మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ కోసం మనం ఇది ఉడుకుతుండగానే ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ కానీ లేదంటే వన్ టీ స్పూన్ కానీ నెయ్యి వేసి అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని మనం ఉడుకుతున్న పరమాన్నంలో డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేసేసుకోవాలి. సో అలా మనం పోపేసిన డ్రై ఫ్రూట్స్ని తీసి ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి ఫ్లేవర్తో, నెయ్యి ఫ్లేవర్తో ఉంటాయి. అండ్ ఆ నెయ్యిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మనకి పరమాన్నం చాలా మంచి టేస్ట్తో టెంపుల్ స్టైల్లో లాగా కుదురుతుంది. అంతే అండి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అంతే సింపుల్. బాగా మిక్స్ చేసి ఇలాచీ పౌడర్ మిక్స్ అయ్యేలాగా చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మంచి ఫ్లేవర్తో మంచి నెయ్యి ఫ్లేవరు, ఇలాచీ ఫ్లేవరు అండ్ అలాగే పాలు, బెల్లం అన్నిటితో కలిపి టేస్టీ పరమాన్నం రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం వడలు ప్రిపేర్ చేసుకుందాము. వాటి కోసం మనం నెక్స్ట్ డే ప్రసాదం చేసేది ఉంటే ముందు day one and half cup మినప్పప్పు తీసుకోండి. కొద్దిగా హాఫ్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ బియ్యం వేసి బాగా కడిగేసేయండి. త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టండి. లేదంటే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయినా నానబెట్టండి. ఆ తర్వాత మార్నింగ్ సరికి మనకి పప్పు అనేది మంచిగా నానిపోతుంది. సో దాంట్లో నుండి మనం పప్పుని తీసుకొని ఫస్ట్ కొద్దిగా అంటే ఒక హాఫ్ కప్పుకి ఎక్కువని ఒక హాఫ్ కప్ అంత పప్పు నుంచి మిగతా పప్పుని ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. వడలు, పెరుగు వడల కోసం మనం ఈ పప్పును అనేది సాఫ్ట్గా కుక్ చేసుకొని ఇందులో ఒక బౌల్లో వేసేసుకొని వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేయండి. ఇందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేయొచ్చండి. బట్ నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. సో పిండి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. పిండి వాటర్లో వేసినట్టయితే ఇలా తేలితే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మన చేతికి వాటర్ అద్దుకుంటూ మనం వడల్లాగా చిన్న చిన్నగా ఒత్తుకుంటూ వేడి వేడి ఆయిల్లో వేయడమే. చాలా సింపుల్గా వడలు అనేవి చేసుకోవచ్చండి. సో మీరు కావాలంటే ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి. నేనైతే ఏం వేయట్లేదు, ఎందుకంటే మా కిడ్స్ తినడానికి ఇష్టపడరు. సో మనం నైవేద్యంగా అన్నీ పెట్టినా కానీ కిడ్స్ కోసం మన కోసం పక్కన పెడతాం కదా. సో చేసిన ఫుడ్ ఏదైనా కానీ వేస్ట్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఏం వేయకుండా చేస్తున్నాను. సో అలా ఒక్కొక్కటి వేడి వేడి ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకవండి. సో దానికోసం మీరు మీడియం టు లో ఫ్లేమ్ అనుకుంటూ వడలని తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు చేతిపైన వేయడం పర్ఫెక్ట్గా రాకపోతే మీరు ఒక క్లాత్, తడి క్లాత్ తీసుకొని దానిపైన వేస్తూ కూడా వేయొచ్చండి. సో ఎలా వీలైతే అలా సింపుల్గా వేసేయండి. చూసారు కదా, ఇలా మనకి వడలు అనేవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. సో నెక్స్ట్ బ్యాచ్ కూడా అలాగే నిదానంగా మనం ఒక్కొక్క వడని ఆయిల్లో వేసేసుకోవాలి. సో ఇన్ కేస్ మీకు బాగా పర్ఫెక్ట్గా లేకపోతే ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసి దానిపైన ఒత్తుకుంటూ అవి తీసి ఆయిల్లో వేసుకోండి. లేదంటే హ్యాండ్ని వాటర్లో డిప్ చేసుకుంటూ నేను చూపించినట్టుగా కూడా వేసుకోవచ్చు. సో సింపుల్గా మీకు ఎలా వేసే విధానం మీకు ఎలా నచ్చితే, లేదంటే మీకు ఎలా అవైలబుల్గా ఉంటే, మీరు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా వేసేసేయండి. సో అలా రెండో వాయిని కూడా మీరు వడలు వేసుకొని నిదానంగా మీడియం టు లో ఫ్లేమ్ చేసుకుంటూ రెండు సైడ్లా తిప్పుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తే మాత్రం కలర్ చేంజ్ అవుతుంది, కానీ వడలు అనేవి ఉడకవు లోపల. సో అందుకోసం అని చెప్పి మీరు మీడియం టు లో చేస్తూ ఫ్రై చేయండి. నిదానంగా వడలు అనేవి ఫ్రై చేసుకోవాలి. సో మనకి వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఎంతో సింపుల్గా ఒకే పిండితో మనం మూడు రకాల పిండి వంటలు చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇలా వడలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అమ్మవారికి ఇష్టమైన వడలైతే చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ మనం పెరుగు వడలని చూద్దామండి. వాటి కోసం ముందుగా ఒక కప్పులోకి హాఫ్ కప్పు పెరుగుని తీసుకొని లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి కూడా వాటిని మంచిగా బాగా కలిపేసేయండి. నేను ఇక్కడ ఓన్లీ నైవేద్యం కోసం చేస్తున్నాను, కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అందుకోసం అని చెప్పే తక్కువ మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే మజ్జిగ కోసం మనం పోపు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో పోపు దినుసులు అన్నీ వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేయండి. నేనైతే ఎండుమిర్చి వేయట్లేదు, పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇన్ కేస్ కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. సో పోపంతా ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. డైరెక్ట్ వేస్తే పెరుగు అనేది విరిగిపోతుంది. సో వేడి చల్లారిన తర్వాత పెరుగు మజ్జిగలో వేసి కలిపేసుకోవడమే సింపుల్ అండి. మనకి పెరుగు మజ్జిగ అనేది పెరుగు వడల కోసం రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసిన పెరుగు మజ్జిగను పక్కన పెట్టేసేయండి. మనం ఇప్పుడు పెరుగు వడల కోసం వడలు అదే పిండి నుండి తీసి వేద్దాం. సో అదే పిండి నుండి మనం వేడి వేడి వడలు అనేది ఆయిల్లో వేసుకోవాలి. సో ఇవి వడలు అనేవి ఫ్రై అయిన తర్వాత మనం డైరెక్ట్గా బౌల్లోకి తీసుకోకుండా వాటర్ వేసిన గిన్నెలోకి వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇలా వేడి వేడి వడలు ఫ్రై అయిన తర్వాత తీసి డైరెక్ట్లో ఒక వాటర్ ఉన్న గిన్నెలో యాడ్ చేయండి. టూ సైడ్స్ డిప్ చేయండి. నేను ఓన్లీ నైవేద్యం కోసం తీసుకుంటున్నాను, అందుకోసమే ఒక మూడు వడలు మాత్రమే డిప్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచి తర్వాత వాటర్ పిండేస్తూ పెరుగులోకి యాడ్ చేయండి. వాటర్ పిండేసుకుంటూ నిదానంగా వడలని పెరుగులో యాడ్ చేసేసుకోవడమే సింపుల్ అండి. మనకి పెరుగు వడలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా సింపుల్గా మనం వడలు పెరుగు వడలు అనేది చూసేసాం కదా. సో ఇలా మీ టైం సేవ్ అవుతుంది అండ్ మీకు రెసిపీస్ కూడా రకాలు అవుతాయి అన్నమాట. అంటే ఇన్ని రకాల రెసిపీస్, ఇన్ని రకాల పిండి వంటలు కూడా చాలా ఈజీగా సింపుల్గా ఒకే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అలా ఒక్కసారి రుబ్బిన పిండితో మీరు రెండు రకాల రెసిపీస్ అనేవి చేసుకున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం మినప గారెలు చూద్దాం. దానికోసం మనం మిగతా పప్పుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒక టూ టీ స్పూన్స్ అంతా మినప్పప్పుని పక్కన పెట్టి ఇప్పుడు అందులోకి యాడ్ చేయాలి. మనం అస్సలు వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలండి. పప్పు అనేది చాలా గట్టిగా ఉండాలి. పిండి మనకి పప్పులో వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకొని గట్టిగా ఉన్న పిండిలోనే ఇలా మనం పక్కన పెట్టుకున్న నానిన మినప్పప్పుని ఒక టూ స్పూన్స్ వేసి ఇందులోకి మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవచ్చండి. క్యారెట్ కూడా వేసుకోవచ్చు. సో మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేయండి. నేనైతే మిర్చి యూజ్ చేయట్లేదు, మళ్ళీ తర్వాత ఎవరు తినలేరని. కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా కలిపేసేయండి. బాగా క్రష్ చేసినట్టు కలిపితే మాత్రమే ఆనియన్స్ విచ్చుకుంటాయి. సో అలా క్రష్ చేసినట్టు కలిపి ఆ తర్వాత మనం వడలని వేసుకోవాలి. పిండి అంతా బాగా ఉప్పు అండ్ ఆనియన్స్ బాగా కలిపేసిన తర్వాత హ్యాండ్ వాటర్లో డిప్ చేస్తూ తీసుకొని పిండిని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. వడలలాగా వేసుకోవద్దండి. పల్చగా పిండిని ఒతికి ఒక చిన్న చిల్లు పెట్టేసి మనం వేడి ఆయిల్లో వేయడమే. వడలు అనేటివి మనం లావుగా వస్తాయి, బట్ ఇవి మనం సన్నం ఒత్తుకోవాలి. అండ్ అలాగే వడలకి దీనికి డిఫరెన్స్ అంటే మనం ఈ పిండిని కోర్సుగా గ్రైండ్ చేసుకుంటాము, ఇందులో మళ్ళీ మినపప్పు యాడ్ చేసుకుంటాము. తింటుంటే పప్పు అనేది తగులుతుంది అండ్ అలాగే పిండి కూడా కోర్సుగా ఉంటుంది అనమాట. సో మనకి మినపగారెలు కూడా రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా ఐదు రకాల రెసిపీస్ అయితే చూశారు కదా. సో ఈజీగా మీరు మార్నింగ్ హడావిడి లేకుండా పూజ రోజు నిదానంగా సింపుల్గా ఇలా ఐదు రకాల వంటలు అనేవి చేసేసుకోండి. ఒక్క మినప్పప్పు మనం night one and half cup నానబెట్టుకున్నామంటే మనకు మార్నింగ్ ఈజీగా మూడు రకాల వంటలు, పిండి వంటలు రెడీ అవుతాయి. అలాగే మనం పరమాన్నం, పులిహోర ఈజీగా చేసేసుకోవచ్చు. మన వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయండి. Thank.